మన త్రోవలు, మన జీవితము నడిచే విధానంలో సరళంగా వెళ్ళిపోవాలంటే ఎటువంటి ఆటంకం లేకుండా ఏం చేయాలి? రెండు పాయింట్లు చదువుకున్నాం ఇక్కడ. ఏంటది? మొదటిది, నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచాలి. సగం నమ్మిక కాదు, పూర్ణ హృదయంతో పూర్ణంగా దేవుడు నమ్మేసేయండి. నువ్వు గుడ్డిగా నమ్మేయండి. యేసు ప్రభువే నిజమైన దేవుడు అని బైబిల్ చెప్తుంది, అంతే. గుడ్డిగా నమ్మేయండి, వాక్యం ప్రకారం జీవించండి, అంతే. ఇంకా రెండోది ఏమి లేదు. రెండవది, నీ ప్రవర్తన అంతటియందు దేవుని అధికారానికి అప్పచెప్పేసేయండి. అయ్యా నీదేనయ్యా, నా ప్రవర్తన నీదేనయ్యా, నేను పలానా చోటుకి వెళ్తాను, ప్రవర్తన నీదే, నువ్వేం చేస్తావో. ఇట్లాగే ఒక సంఘటన నాకు గుర్తొచ్చింది. విజయనగరం ట్రైనింగ్కి వెళ్ళాము, బ్యాంక్ ట్రైనింగ్కి. విజయనగరం ట్రైనింగ్కి వెళ్తే అక్కడ ఫిలిం వేసుకుంటున్నారు వీళ్ళందరూ, నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ, కొలీగ్స్ అందరూ. రెండు రెండు వెళ్దారని ఫిలిం అని పిలుస్తున్నారు. ఏం ఫిలిం నాకు తెలియదు. నాకు అంతకు ముందు రాత్రి దేవదూత నా ముందు నిలబడింది, నువ్వు వెళ్ళమాకు అంది. దేవునికి స్తోత్రం. ఇక అట్లా పడుకున్నా. తెల్లారి చూస్తే అది ఏంటంటే చెడ్డ చెడ్డ ఫిలిం అనమాట. అవి వేసుకున్నారు, చూశారు. అందుకే దేవదూత వచ్చేసింది అక్కడికి. చూసావా, మన ప్రవర్తన దేవునికి అప్పచెప్తే మనం ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, ఏ విధంగా చేయాలో దేవుడే నిర్ణయిస్తారు. అది మన ప్రవర్తన అంతటిని దేవునికి అప్పచెప్తే. కాబట్టి ప్రియులారా, మన ప్రవర్తన ఎవరికి ఏం చేయాలి? దేవునికి అప్పచెప్పాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord.